సో హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. ఈ రోజు అయితే మనము పార్టీ చేసుకోవడానికి అయితే వెళ్తున్నాం అన్నమాట. అందరు రన్నింగ్ రాజా అన్న, వీళ్ళు పల్లె చిత్రాలు,
పల్లె చిత్రాల పిల్లలు. ఆయన చెప్పండి.
చంద్రబాబు నాయుడు ఇక్కడ వచ్చినాం కాబట్టి.
ఏ ఫోమా, నువ్వు ముందర పో. అనాయలు రమ్మని చేయి. ఏ మల్లేశనా, ఓ మల్లేశనా, ఏరా ముందర రా బా. ఆగు మామా.
మేమైతే తోటలోకి అయితే వచ్చినాము అన్నమాట. ఇప్పుడు లొకేషన్ కూడా కన్ఫర్మ్ చేసినాము. ఇంకో ఇంకా మా డైరెక్టర్, చెప్పాల్సిన అవసరం లేదు ఇంకా.
This is my సిగిలి చిన్నక్క.
చిన్నక్క.
అద్దాలు పెట్టుకో చెప్తా. నువ్వు అద్దాలు పెట్టుకో. ఏంటికి? నువ్వు పెట్టుకో చెప్తా, అద్దాలు పెట్టుకో చెప్తా. ఏ అద్దాలు పెట్టు, ఇద్దరం పెట్టు. సేమ్ ఎట్లుందో ఒకసారి నేను చెప్పినది కామెంట్ మీ అకాల్ఫ్ లాగా లేదా సేమ్?
గో అన్న గుర్తుపట్టిండ్రు మీరు. నమస్తే చెప్పనా? ఇక అన్న మన అందరు పాటే ఈడు మన వాడు మన తమ్ముడు తెలుసు కదా, పల్లె చిత్రాలని మన తమ్ముడు డైరెక్టర్ ఈడే మొత్తానికి. గో ఇది అనమాట. ఇప్పుడైతే ఇంకా కొద్దిసేపు ఉంటే అన్ని వస్తాయి సామాన్లు, సప్లై సామాన్లు అన్ని. ఇంకా పోటీలు కూడా అంతా ఇంటికాడ నరకం లేదని మీకు నరికేది కూడా చూపిస్తుంటే. సరే ఫ్రెండ్స్, బాయ్.
ఈ పిల్లలు నాయలు. ఏ మల్లేశనా ఇటుకు రా. మళ్ళా ఖమ్మం సాటుకుంటే రా.
కొంచెం ఆగు, రాని సామాన్లు రాని ఆగు మామ. మీరు
అప్పుడే అనుకుంటా తెల్లంగా తొడుక్కోకూడదప్ప, పంచాయతీ దిండు ఉంటదని మటన్
ఇప్పుడే మన రన్నింగ్ రాజన్న అయితే ఎంట్రీ ఇచ్చాడు అనమాట పార్టీలోకి. అందరు హాయ్ చెప్పండి అన్నకి.
సో అందరికీ హాయ్. సో వీడియోలు బాగా చూస్తున్నారు, ఇట్లనే మా వాళ్ళని పల్లెటూరు కుర్రాళ్ళ అఫీషియల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మామూలు ఎంటర్టైన్మెంట్ కాదు, పిచ్చి పీక్స్లో ఉంటుంది. సో ఖచ్చితంగా మా వాళ్ళకి ఫుల్ సపోర్ట్ చేస్తారు.
కాదనా, నువ్వు రన్నింగ్ రాజా కదా, బండి మీద ఎందుకు వచ్చినావు? రన్నింగ్ చేస్తుంటే రావచ్చు కదా.
అన్ని చోట్ల రన్నింగ్ చేస్తే కాళ్ళు పని చెయ్యవు.
అన్నా, అన్నా, ఆంటీని తోలుకొచ్చినావా? ఎవరంటే?
ఆంటీ లాస్ట్లో ఆంటీ కూడా వస్తుంది. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఇవాళ లాస్ట్లో మా ఆంటీని కూడా మీకు చూపిస్తా.
ఖచ్చితంగా. Okay, bye bye. ఇప్పుడైతే అన్ని సామాన్లు అయితే వచ్చినాయి అనమాట మనం చేసుకోవడానికి. గో అన్ని ఇప్పుడు ఆటోలు వచ్చినాయి ఇక్కడికి తోటలోకి. ఈయన గురించి మనకు తెలుసు కదా, బిల్డప్ బాబాయ్.
గో ఈయన ఎవరు కొత్తగా కనబడుతున్నారు? ఇంత మొదలు తెల్లంగా వేసుకున్నాడు, అంటే డ్రెస్ ఏమంటారు యూనిఫామ్ లెక్క వచ్చేసిండు. ఏంట్రా ఈడు ఏదో కొండ మోసుకొచ్చేటట్టు మోసుకొస్తున్నాడు. ఏ జారావా? ఆహా ఏంటి ఏ ఏంటి బ్రో అంత మాట అన్నారు మీరు?
బువ్వ
శివరామ్ సప్లయర్ సార్ మళ్ళా
మాదే సప్లైర్ సోమాలు.
చూసారా?
అది ఆడు చరణాడు.
చాలా మురుకుంది.
సాంబార్ ఇది దాల్చిన అంటారు దీన్ని.
అక్కడ పోయొద్దు అది.
నాదేం తొడగొట్టే వరకు అక్కడ రాలేదు.
ఆ తొడ తడి
వద్దు, గుండెలాగి సస్తారు వీటి గుండెలు ఉంటాయి.
గొంతు కరిగిస్తున్నాడు.
అకండ అకండలా.
ఏది?
ఏ బానే ఉంది అక్కడ.
సో గాయస్ ఇప్పుడైతే ఇంకా మా వాళ్ళు అయితే కూరగాయలు కోయడానికి అయితే కూర్చున్నారన్నమాట. రన్నింగ్ రాజన్న, మా అరిగాడు, మా డైరెక్ట్ ఏమో
దీన్ని ఏమంటారో తెలుసా?
ఉల్లగడైనా అంటారు.
ఏంట్రా
ఏమంటారో తెలుసా?
ఏమంటారు?
ఉల్లిగడ్డని అంటారు.
యబ్బో
దోసకాయని దోసకాయ అంటారు.
ఏ ఆగు మీకు, ఏ మమ్మ ఆగు, మీరు కరెక్ట్ పెట్టండి కామెంట్లా.
అంత గలీజ్ గలీజ్ చేస్తుర్రు.
ఈ మనిషిని చూస్తే మీకు ఎలా కనబడుతుంది? కరెక్ట్ మంచిగా స్మూత్ కదా.
స్మూత్ కాదురా అది. అరే అరే
ఫ్రెండ్స్ మంచిగా ఎట్టున్నాడు అట్టేనమ్మా. అడిగా ఏ దసరా కదా
చాలా సాఫ్ట్గా ఉంటా నేను.
అది ఇది ఒకటే కాదు.
ఏ ఒకటి ఇవ్వండి ఏమన్నా కాంత.
లే ఏ అవును రే.
కాదు భాస్కరని చెప్పి కదా తీసుకురమ్మని.
సో ఫ్రెండ్స్ ఇవాళ మామూలు ఎంటర్టైన్మెంట్ కాదు, చూడండి. సో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇప్పుడే ఇంత అల్లరి చేస్తున్నారంటే అయిపోయేలోపు ఇంకా మామూలుగా ఉండదు.
ధూమ్ధామ్.
సో ఫ్రెండ్స్ అలాగే
ధూమ్ ధామే
ఈడ మన పత్తికొండ అన్న
కాదనా, అది ఎవరో ఆంటీ ఆంటీ అంటే పిలుచుకొచ్చింటే కూరగాయలన్నా పోస్తారు కదా మళ్ళీ ఆంటీ. ఈ ఆంటీల మన్నవాడా లైకులు కొట్టాలంటే సామాన్లు
అంతే.
బాగుండాలా అంటే
బాగుండాలంటే
ఇవాళ సామాన్లు అయితే బాగుండవు ఆంటీ. మామూలు సో వచ్చేసాడు వచ్చేసాడు అక్కడ.
పెళ్లి కొడుకు వచ్చేసాడు.
ఆ మనిషి పెళ్లి కొడుకులాగా తయారొచ్చాడు. ఏం ఇదేమన్నా అమ్మాయిలు రా?
కాదు. సో
ఒలే ఒలే ఒలే.
అట్ట కోసి
తెలుగు తల్లి ముద్దదే.
ఇవి ఫ్రెండ్స్, ఆ ఫ్యాన్లు ఏంటికి వేసారంటే అడవిలో సొప్పుందా, చేనులో పని చేయడానికి వచ్చిన వాళ్ళకి గాలి తగలనీక కూలి వచ్చిండ్రు కదా వాళ్ళ కుడకలు కడతాయని.
నువ్వు అనొద్దు ఎవరితోనూ మానితను.
అన్న మూవీ డైరెక్టర్ సీతారామ చిత్రాలు తీసిన మూవీ డైరెక్టర్ అన్న. అన్న ఏం పేరు అన్న? మా మనిషి మొత్తం గిన్నె కోసే కానీ కళ్ళ నీళ్ళు కారు. అయ్యా మొత్తం ఇంగ్లీష్ మాట్లాడతాడు ఈ మనిషి. ఇంజ కోసి మంచిదబ్బా.
Guys, I'm talking only English. You can see my vlog. English only, English.
ఏం మాకు రాదు ఇంగ్లీష్. Oh bro కాదు డేంద్రనా, ఇడే ఇంతమంది ఉంటే చెడుపుతారు. ఏ మామా దసగిరక్క దసగిరక్క
అక్క కాదు ఆడ కదిరక్క.
సాయిబాబా, షిరిడి సాయిబాబా.
ఏ పట్టుకో పట్టుకో. తీస్తా అప్పుడే. అందరూ అవే షాట్లు పెట్టొద్దండి, ఒక్కొక్కరు షాట్ పెట్టండి. ఇంకా
షార్ట్ కావాలంటే మనిషి
ఈ షాట్ స్వామి కెమెరా షాట్.
కాదు మామా. ఈడ ఇంతమంది ఉంటే గబ్బులు చెప్తారు, ఉంటే ఇద్దరు ఉన్నాను అంతే. ఫ్రెండ్స్ ఇంకా మటన్ చేయడానికి రెడీ అయ్యాము. ఆల్రెడీ ఆడ మా డైరెక్టర్ కదీర్ మామ గంట కలుపుతున్నాడు.
సో గైస్ దో
ఈడు ఊర్మిడి గాడు కారం వేయాలి ఇప్పుడు అండి.
అన్నం తినట్లేను ఫ్రెండ్స్ పొద్దున.
కొంచెం కొంచెమే కొంచెమే ఎందుకంటే ఆకలి నాకనా
పొద్దున అన్నం తినట్లేము, ఆకలి అవుతుంది, నీళ్లు ఓటున్నాయి. ఇప్పుడు అన్నం కావాలంటే 2 అవుతుంది, అప్పటి వరకు ఆగాల.
రెండవుతుంది మొత్తం ఇక మొత్తం మన భాస్కర్ అన్న, భాస్కర్ బాహుబలి.
ఏ మేనేజ్మెంట్ మా లీడరు కాదు యాంకర్ మనకేనాట.
ఊకేం చెప్పాలంటే మీరు నమ్మని నమ్మకపోని కానీ భాస్కర్ అన్న చాలా మంచోడు. ఎందుకంటే ఇంత మంచిగా
అంటే మంచోడు అంటే ఫ్రెండ్స్ ఎట్లా కాదు, ఓపిక మాత్రం చిన్న ఓపిక లేదు.
చిన్నప్పుడు కాదు అన్న, పెద్దవాడైనా ఏమన్నా అనిపించుకోడు, ఫన్నీగా మంచిగా ఫన్నీగా ఉంటాడు.
మనం
మా కెర్రమామ రెడీ అవుతున్నాడు ఫ్రెండ్స్.
ఇక్కడ పైకి రా, నన్ను వచ్చి మళ్ళా మళ్ళా
ఉండేదే బ్లాక్ మళ్ళీ.
టెడ్డి బేర్ వేషం.
టెడ్డి బేర్ వేషం.
మన అడ్డంది అడ్డంది అడ్డంది. టెడ్డి బేరు
రెడీ చేస్తున్నాం.
మన చింతలకుంట మాది కదా? చింతలకుంట, చింతల మాది. అటు చూపి మొత్తం టెడ్డి బేర్ కిరాయి చేస్తాడు మంచిగా. ఫ్రెండ్స్ పెట్టుకుంటున్నా.
పెట్టుకుంటున్నా.
ఏ సొప్పులనా?
కాదు వీడు ఎవరిని
వంటకాటుకు పోతున్నాడు ఇప్పుడు హరి బ్రో. టెడ్డి బేర్ వేసుకొని పోతున్నాడు. కొనేవి కడుపు వచ్చింది.
నాకు తెలిసి గాయస్ ఇది 9 నెలల కడుపు కాదు, 8 నెలలే అని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నా. లేదు, 8 నెలలది.
ఎవరు అనుకుంటున్నారు? మన హరినే. టెడ్డి బేర్ వేసుకో.
టెడ్డి బేర్ వేసుకున్నా ఇది కడుపు అనుకున్నారబ్బా.
బుచ్చి వచ్చింది.
పాప లోపల
వంటలు చేస్తున్నారు.
చింతల మాది ఎట్టుంటాడు కానీ ఫుల్ పెడతారు నాయన.
కడుపు వచ్చింది. 6 నెలలు.
ఆయన కన్నడ
ముసు ముసు నవ్వులతో.
చాలని మళ్ళా మరి ఇట్లా అనుకుంటారు చూడు.
సో ఫ్రెండ్స్, చింతలకుంట మధు కాదు, సో మన పల్లెటూరు కుర్రాళ్ళ హరి.
ఓకే.
కర్రోడు కానీ ఎర్రగా ఉన్నాడు.
పిల్లని చూడాలి.
నారాయణుడు నచ్చు.
మామా మామ నువ్వు రిమ్మకల్ మామ మాస్టర్ నువ్వు అసలైతే
బ్యూటిఫుల్ వంట మాస్టర్. ఇంకోటి వచ్చేసి మన కదిరి మామ టేస్ట్ తింటే ఇంకా మళ్ళీ పిల్ల మామ అంటావు.
పిల్ల మామ కాదు, మామనే కావాలంటారు ఇక.
మామనే కావాలంటావు. మన కదిరి మామ వంట చేస్తే
ఈ మనిషితో పని టెడ్డి బేర్ వేసుకుంది మధుబాయ్. అమ్మ కారం ఏమమ్మ అంత చేసారా అమ్మ, ఫుల్ కారం ఉండి.
ఓ ఇస్తా 10 రూపాయలు తీసుకో.
సాసులు తీసుకో.
వాళ్ళకు తిని.
కొద్దిగా ముందర పెట్టండి బోగాని, కింద పడుతుంది. అట్లా. కొంచెం నీళ్ళు పోసి దాన్ని దీంట్లోకి
బాగుంటుంది.
కొద్దిగా ఆయిల్ అయిపోయింది.
అనుకున్నా ఇది ఏదో జరుగుతుందని.
అక్కడ పోయి ఇక్కడ పోయి నవ్వదు గుంజిందని.
కావాలా
టమాటాలు?
ఇది కావాలా?
బ్రో, ఫలాక్, ఫలాక్ బ్రో, ఫలాక్, ఫలాక్, ఫలాక్. వాళ్ళిద్దరు లవర్స్.
మా ఇస్తున్నాడు మంచి.
ఇటు బాబా వెళ్ళండి బాబు, అవును బాబు. అందరూ పోతున్నారు ఆడికి. ఈ పెంటోలి మటన్, ఇది మటన్ ఆల్రెడీ ఫోటోలు కూడా రేపు మొక్క చేశాడు మా బాబాయ్, మా వంట మాస్టర్ అబ్బా.
ఫుల్ ఎంజాయ్ మామిడి తోటలో.
మీరు ఇంతకీ తిక్కుతారా ఏమి, అర్థం కాదు నాకు. ఫ్రెండ్స్, ఇంకా అయిపోయింది. తిన్నీకి వచ్చామే. మామిడి తోటలోకి. మబ్బు ఉంది మొత్తం ఇక. ఏమేమో చేస్తున్నారు రన్నింగ్ రాజన్న, సునీల్ అన్న అని మొత్తం. అలా ఏం చేస్తున్నారా? ఏమో తింటారట మీరు, నాకు అర్థం కాదు.
తినలేదబ్బా.
రైట్ బ్రో, ఇంకా తిన్నిక ఫుల్ కడుపు కాలేదు మాకి. ఇంకా ప్లేస్ ఏర్పాటు చేసుకుందాం తిన్నిక. కొంచెం ఊకని పడరే. అలా ఏ.
జరుగు మధు.
అది గుర్తులో పెట్టుకో, స్టార్ట్ చేయి.
మధు, నువ్వు సైడ్ రా మధు.
అన్నా, దో ఎవరన్నా ఇది దాల్ చేసుకుంటారా?
ఫ్రాంక్ బాయ్ అనమాట. సో ప్రాంకులు చేస్తూ ఉంటాడు, మా మీద మాత్రం చేయొద్దు, నీకు మొక్కుతాం కావాలంటే. సో ఈ మన పెద్ద మనుషులు వచ్చేసి ఈ తోట యజమానులు అనమాట. అన్నా, హాయ్ అన్నా, మా వాళ్ళకి కొద్దిగా హాయ్ చెప్పండి అబ్బా. సో పెద్ద మనుషులు పొద్దున్న నుంచి కూడా చాలా ఓపిక మీద ఉండి, ముఖ్యంగా ఈ పెద్ద మనిషి అయితే మాకు మొన్నటి నుంచి కూడా చాలా చాలా హెల్ప్ చేసినారు. పెద్ద మనిషి, నీ పేరు ఏ చెప్తావు ఒకసారి? ఆ?
బంగి వెంకటేశ్వర్లు గారంట. సో ఈ ఊరు వచ్చేసి కోడుమూరు దగ్గరకు ఉంటుంది. ఆహా. సో వీళ్ళదే అనమాట. సో వీళ్ళే చూసుకుంటారు. ఎన్ని ఎకరాలు ఉంటుంది పెదా? 100 ఎకరాలు, 100 ఎకరాలు అనమాట. సో నిజం కూడా మా జీవితంలో ఎప్పుడు చూడలే ఇంత పెద్ద తోట. నిజంగా దీని గురించి ఎంత చెప్పినా తక్కువైనా తర్వాత మిగతా వీడియోస్లో చూపిస్తా. హాయ్ పెదా. Hi bro. తను వచ్చేసి సో జబర్దస్త్లో యాక్టర్గా చేస్తుంటారు అనమాట. ఇంకా ఇట్లే ముందుకెళ్తే ఈడెవడా ఇంత కర్రగా ఉన్నాడు అనుకుంటుంది.
కనపడుతున్నా మామ, నువ్వేం
సో చాలా లైటింగ్ వేసుకుంటే తప్ప ఈ ఫ్రేమ్ నేను పట్టలేకపోతున్నా. సో అలాగే పక్కన వచ్చేసి మన అక్కడ ఒక ఊర్లో పోయినప్పుడు ఒక ఆంటీ అడిగింది నాకు. సో పరుగుల రాజా, పీటీ ఉషను మించిన రాజా. పీటీ ఉష ఉత్త చేతులతో ఉరికితే మా రాజా వచ్చేసి
కాసేపు ఉండి తిన్నాక మాట్లాడతా.
లేదు, తిన్నాక ఇంకేముంటది మాట్లాడడానికి, అంత అయిపోయినా అక్కడ.
ఆల్రెడీ వస్తుంది, ఫోన్ చేసింది.
తొందరగా రమ్మనయ్యా. సో తను వచ్చేసి సో ఇక్కడ ఉన్న క్రియేటర్స్లకెల్లా పెద్ద క్రియేటర్ అనమాట. సో 1 మిలియన్ పైన ఫాలోవర్స్ ఉండడం అంటే నిజంగా కూడా అది అంత మామూలు విషయం కాదనమాట. ఎందుకంటే మనం 100K కొట్టడానికే నానా తాకట్లు పడుతుంటాం, కానీ తను 1 మిలియన్ పైగా కొట్టేసాడు. చాలా సింపుల్గా ఉంటాడు అనమాట. సో చూడడానికి కొద్దిగా సిటీ బాయ్ లాగా కనిపిస్తుంటాడు, కానీ చాలా నాటీ బాయ్. అలాగే ఇటు వచ్చేసి మన పల్లె చిత్రాలు సినిమా డైరెక్టర్ గారు, సారీ, ఎప్పుడు మేము మా బ్యానర్ మీద ధ్యాస ఉంటుంది మాకు, ఏమనుకునొద్దండి. సీతారాం చిత్రాలు డైరెక్టర్ నాగ శశిధర్ రెడ్డి గారు. సో హాయ్ నా, హాయ్ చెప్పండి మా వాళ్ళకు ఒకసారి. ఓకే, అలాగే అన్న.
అన్న దామోదర్ అన్న.
సో ఇక్కడ ఈ తెల్లంగిలో ఇంద్రసేనులాగా మెరిసిపోతున్న వ్యక్తి ఎవరంటే ఈ ఈవెంట్కి ఆర్గనైజరు బొంబాయి భాస్కర్ అనమాట. అట్లని బొంబాయిలో ఉంటాడని అనుకోవద్దండి, ఈయనే ఉంటాడు. అది ఆ ఊరు?
కోడుమూరు.
కోడుమూరులోనే, కోడుమూరులో ఉంటాడు అనమాట. సిగిలి, ఇది నా చిన్న సిగిలి. ఓకే. సో అన్న కూడా మరి మనకు పొద్దున్నుంచి అలాగే కూడా చాలా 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 హెల్ప్ చేసిండు. Thank you so much అన్నయ్య ఒకసారి. అలాగే మన వంట మాస్టర్ బైనపల్లి కుంటి మావలి గారి కొడుకు నవి గారు అనమాట. ఒకసారి హాయ్ చెప్పండి అబ్బా, ఎట్లుంది వంట? Okay, thank you. And అలాగే వీళ్ళు వచ్చేసి కేశవరం చిచ్చర పిడుగులు, పల్లె చిత్రాల డైరెక్టరు ఇతను అనమాట. శివ కదా? పవన్. ఓకే, హలో పవన్ గారు, హాయ్ చెప్పండి. సో ఫ్యూచర్లో కూడా నువ్వు కూడా పవన్ కళ్యాణ్ అంత పెద్ద స్టార్ కావాలని కోరుకుంటున్నాము. ఇలాగే వచ్చేస్తే ఇది బోడి ముద్ది, సిగిలి చిన్నక్క, నా యొక్క లవర్స్లో ఒక లవర్ అనమాట. ఇది చాలా మంచిది. కెమెరా ఉంటే ఏం పలకలేదు, కానీ కెమెరా లేకుంటే మాత్రం ముద్దులతో చంపేస్తుంటుంది నాకు. Okay, hi baby.
అలాగే ఇటు తీసుకుంటే తను వచ్చేసి జబర్దస్త్ హర్షిత మెయిన్ లవరు. అసలు యాక్చువల్గా మీరు చెక్ చేస్తే హర్షిత గుండెకాయ ఉండదు, ఎందుకంటే ఈ గుండెకాయ ఈడ మటన్ తింటుంది కాబట్టి. అలాగే ఇలా వచ్చేస్తే మన కర్నూలు శివ అన్నమాట. పన్ను మీద పన్ను ఉండి చాలా స్టైల్గా ఉండి ఎంతో మంది మనుషులు కొలదెక్కుంటుంటాడు. అది ఎవరన్నా మెసేజ్ ఇన్బాక్స్ మెసేజ్ వస్తే తన నుంచి అస్సలు రిప్లై చేయొద్దండి. ఇచ్చినారనుకో అయిపోయి మిమ్మల్ని వాడుకునే వరకు ఇడిసాడు. ఓకేనా, హాయ్ చెప్పండి ఒకసారి. Okay, thank you. అలాగే వస్తే అన్న, మీకంటే పండగ లేదు, మాకంటే పండగ ఉంది ఫ్రెండ్. ఇప్పుడన్నా పండగ ఉందా, ఇప్పుడన్నా లేదా? ఏడుంది? అదే చాలా చిదుగునా కొడుకు అనమాట ఈడు, సూనికి ఇట్టుంటాడు. అలాగే ఇలా వస్తే అలాగే పల్లె చిత్రాలు ఇంకొక యాక్టర్. అలాగే వచ్చేసి మన సెంట్రింగ్ విలేజ్ స్టార్ కాదు, ఏం పేరు,
Village Vijay star.
Village Vijay star అనమాట. తమిళనాడు విజయ్ అనుకునేరు, తను వచ్చేసి మన తెలంగాణ విలేజ్ స్టారే. హాయ్ చెప్పండి ఒకసారి. Okay, thank you. అలాగే తను వస్తే చింతల మధు, ఎప్పుడు చూసినా చింత చేసుకుంటూనే ఉంటాడు, ఎందుకుంటాడో నాకు కూడా అర్థం కాదు. సో మొత్తానికి వచ్చేసి ఇది రా, మొన్న మా ఊర్లో బచ్చాల పండుగ చేసేమే రాండి అంటే ఒక్క నా బడోడు రాకపాయా. ఈ రోజు ఆట కోసాను రాండి ఫ్రెండ్స్ అనే వరకు మొత్తంగా మొత్తం ఇవే వచ్చారు, మొత్తం టీములు టీములే వచ్చేవే. ఇట్లా ఉంటే ఆడ ఇండియా బాగుపడుతుంది చెప్పండి ఫ్రెండ్స్. ఈ నేలకు వండి చేసేవారు నెత్తి మీద ఎంటకాలే ఊడిపాయ.
ఫ్రెండ్స్, ఇంతసేపు మాకు వడ్డించారే ఈ మంచి మలేసినాక లేపు. రైట్.
సొప్పు సొప్పు.
మ్యాచ్ స్టార్ట్ అవుతుంది night.
Today match, today match సుచినే. ఓవర్కి మొత్తం 6 6.
లాస్ట్ తింటే తునకలు అయిపోతే వరకు ముందర కూర్చుని.
రాశి.
కొంచెం ఉండు. చెవులో నీళ్ళు పడినాయి. కొంచెం ఇట్టాను. చెవులో నీళ్ళు పడినాయి.
కొంచెం కొంచెం. ఏమైనా తగలనా?
ఇంతకు ముందు కంటికాడ ఏదో బ్యాట్ కొట్టుకున్నానే.
బ్యాట్ కొట్టుకున్నానే.
కొంచెం కూర్చోబెట్టు లేకుంటే.
లేదు, లేదు, కూర్చోబెట్టరు, కూర్చోబెట్టరు, నువ్వు ఇట్లే కరెక్ట్.
ఇట్లేనా?
గాలి. ఇద్దుకు, ఇద్దుకు రా, ఇద్దుకు. ఎదురు, ఎదురు, ఎదురు ఊపండి.
ఎదురా?
జర ఫోన్ ఇట్రా.
ఏమైనా తాకిందా?
ఏం లేదు.
అప్పుడు ఒకసారి తగిలింది.
అప్పుడు ఇక్కడ తగిలింది బ్రదర్, ఇక్కడ కొంచెం తిరిగా గాలి ఉంది, గాలి తగలండి.
చేయికి రథం గారు ఇప్పుడు.
ఏ మూత ముంచదు, మూత ముంచదు. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఏం కాదు, తాళం ఏం లేదు.
లేనా తిందిరా, రే.
ఎప్పుడు లేదు.
కన్ను పడింది, ఒక ఏటు కన్ను పడింది.
లేపనా ఒకసారి.
మామా మామా నాన్ చేసే ప్లానింగ్ మామది మామా.
మనోడు ముక్కలు కలుపుతుంటాడు, గిన్నెలో ముక్కలు కలుపుతుంటే ముందు నిన్న ఫోన్ చేసి పిలిస్తే రాలేదు.
3 go action. Love you subscribers. Me subscribe అన్ని టీంల సబ్స్క్రైబర్స్ అందరికీ గట్టిగా ఒక ఓ వేసుకోండి. అలాగే ఉండండి అన్న.
1 2 3 start.
Okay, love you audience. మా అందరి ఛానల్ సబ్స్క్రైబర్లు కూడా ప్రతి ఒక్కసారి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీ సపోర్ట్ ఉన్నందువల్లే మేమందరం కూడా ఈ స్థాయికి వచ్చాము. సో మిమ్మల్ని అందరినీ కూడా ఎప్పటికి కూడా మరవలేను. మీ యొక్క ప్రేమ, మీ సపోర్టు మా అన్ని టీమ్స్ వాళ్ళ మీద కూడా ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాము. Thank you and love you, bye.
Love you, bye.
Okay అమ్మా, ఇప్పుడు నైట్ అయింది. సో భోజనాలు కూర్చున్నాము. తీసుకో. దాల్చా పలావ్. కాజీ నిద్ర వస్తుంది.
బ్రో నైట్ కూడా అయితే తింటున్నాము.
నైట్ అయిపోయింది అనమాట, తింటున్నాము.
అయిపోలేదు, ఉంది కూర తింటున్నాం, మిగిలేదే.
హలో విజయ్ స్టార్ గారు ఓకే.
కూడా అందరూ భోజనం చేయండి.
చేయండి భోజనం.
అయిపోయింది.
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా మా ప్లాన్ మొత్తం అయిపోయింది పార్టీ. కుర్రాడు బాయ్ ప్లే.
బాయ్.
ఈడు దసగిరానా మొబ్బలు అయిపోయింది, పండుకునేది అయిపోయింది.
డైరెక్టర్.
మలేషా మంచిగా ఇంకా మొత్తం
మంచిగా మంచిగా.
ఇది ఎక్కడ తప్పినది?
ఇది కూడా ఎక్కడ తప్పనిది? ఏ ఈ మందికి బిర్యానీ చేద్దాం బా, ఈ మందికి లేదు.
చింతాల మధు బాయ్ బాయ్ రా. పలకి అందరికి bye bye. Tarun bye, Tarun bye ఇంట్లో అనుకున్నాం, అదే వాళ్ళు ఇల్లే పిల్లని ఇవ్వాలని కూడా ఎవరని అండి.
వాళ్ళ బండి రాలేవు.
ఫ్రెండ్స్ ఇంటికి పోతామని చెప్పి లాస్ట్ ఇంకా బాయ్ అని చెప్పి మళ్ళీ బ్రష్ చేసుకుంటూ కూర్చున్నారు నేల మొత్తం.
అంటే ఫ్రెండ్స్ మా బాయ్ తాగబోతున్నాను గల బాయ్ ఉన్నట్ట.
అయ్యే
కొంచెం బాయ్ చెప్పు, కొంచెం
ఇది బాయ్ అనుకున్నారు ట్యాంక్ ఇది.
స్టార్ట్. యా ఊరు ఏం సెట్ అడక తిన్నట్లు కూర్చున్నారు.
హలో హాయ్ ఫ్రెండ్స్, దెంగి ఇంటికి పోతాం ఇంటికి పోతాం అంటారు. ఈ నాయలు ఒక పారి టిఫిన్ చేస్తారు, ఒక పారి చాయ్ తాగుతారు, ఎప్పుడు ఇంట్లో పోతారు. మళ్ళీ కొద్దిసేపులు ఉంటే ఇంకా కొద్దిసేపులు ఉంటే మళ్ళీ మధ్యాహ్నం అయితే బిర్యానీ తినాలి అంటారు.
ఒక్కరోజు టూర్ పెట్టుకున్నాం ఒక్కరోజు పార్టీ పెట్టుకున్నాం కానీ
మియా ఖలీఫా తమ్ముడు ఉన్నట్లున్నాడు కదా సేమ్.
ఏ ఆగిరి మీ అకల్పల పాప
ఒక 5 రోజులు కానీ పెట్టుకుంటే ఇక బాయ్ ఆడ టిఫిన్ చేద్దామంటే వాడు
పై కావయ్యా ఫ్రెండ్స్, ఏం చేస్తావు ఇంటికాడ పెద్ద మనుషులు.
ఎవడు ఇంట్లో పోతాం ఇంట్లో పోతాం అని
యా ఒక్కరోజు పార్టీ పెట్టుకుందని నేను తలకాయ తింటున్నారు. ఒక వారంగానే పెట్టుకుంటే మనకు ఈ బొగడాడు చంపేస్తాడు.
ఒక్కడగాడు కూడా చంపేస్తాడు.
దీని కానీ టీ తాదామంటే ఈ టీ తాదామంటారు.
ఇది ఈ ట్యాంక్ దొబ్బిండి 600 సొప్పులు కెడుస్తాడు.
ఎవడోడు బెల్లం టీ అన్నాడు, ఇది ఎవరులే
తీసుకొని చే.
నువ్వే చెప్పింది నాకు.
ఏంటివి ఇలా?